Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలోని పడమర బజారు నందలి టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగ విరమణ చేసిన తుపాకుల కోటయ్య, శ్రీమతి అనసూయ గార్ల ఇంటికి సమీపమున గల శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయమునందు భక్తులు ప్రతినిత్యం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ప్రతి సోమవారం ఈ ఆలయం వద్ద వీరబ్రహ్మం స్వామివారికి ఉదయం పూజా కార్యక్రమాలు, నైవేద్యం సమర్పించుట, సాయంకాలం భజన, భక్త బృందం వారిచే వివిధ రకాల భక్తి గీతాలాపన నిర్వహించుట పరిపాటి. ప్రస్తుతం కార్తీక మాసం కావటంతో ప్రతిరోజు ఉదయం పూజ, నైవేద్యం సమర్పించుట, సాయంత్రం భక్తి భజన బృందం వారిచే భక్తి గీతాలు ఆలపించుట, అనంతరం హాజరైన భక్తులకు దాతల సహకారంతో ఏర్పాటు గావించిన ప్రసాదాలు అందజేయబడును.